అంటే తిడతాడా?
ఆగో.
నువ్వు ఎంతవరకు ఉండా అంతవరకు మాట్లాడు.
కాదు, ఏం చేస్తావు?
నువ్వు ఎంతవరకు ఉండా అంతవరకు మాట్లాడు.
ఈ 2 ఏళ్ళు చాలు తెలుసా నువ్వు చంపాలంటే.
దారా మళ్ళీ చంపురా, చంపు.
మీ మీదకి వస్తారా?
గుద్దుతా మా చలవరే చంపుతేరి భయంకీలా.
నువ్వే దెంగుతాను అంజోడుకా, నువ్వు మాట్లాడకు. నాకు బీపీ దెంగని చెప్పు, దెంగితే గోడ కత్తుకుంటావు.
ఎవరు పోయినరు? బీపీ కాదు, గుద్దల దమ్ముంటే కొట్రా.
ఎట్లా నన్ను ఇట్లా కొట్టి నేను మాడతా తప్పు ఉంటే, అర్థమైందా? తప్పు లేనప్పుడు నేను ఎందుకు భయపడతాను?
నాకు చెప్పక.
అన్న తోలుకొచ్చిన వాటి నేను ఇచ్చిపెట్టుడు అవుతుంది, కానీ నువ్వు బయటకు దొరికితే కుక్కలు కొట్టినాడు కొడుతున్నా, పక్కా చెప్తున్నా.
లేకుంటే కొట్టి చంపుతావా? కొట్టి చంపుతావా? దామరి కొట్టి చంపదు. నువ్వు వీడికి వెళ్ళి మళ్ళీ వెళ్తావేమో, కొట్టి చంపొద్దా?
వెళ్తే ఏమిస్తావు? వెళ్తే ఏమిస్తావు?
ఎందుకురా నోరు ఉన్నదంటే మాట్లాడకు.
వెళ్తే ఏమిస్తావు? చెప్పాను.
నీ మొత్తం చరిత్ర విజయ అన్నత చందన్నత ఉంది, నేను ఎందుకు భయపడను?
ఏ నాకు ఎవ్వరు చెప్పలే, నాకు ఎవ్వరు చెప్పలే. ఒక్కొక్క నాలుగు రాయిపోయినా అనుకో బిడ్డ, చెప్పాలనుకో చెప్పాలనుకో కొడతా.
ఏంది నాలుగెందుకు నాకుతారు?
ఇప్పుడు అది కాదు ముచ్చటాడ. ఇప్పుడు
ఆడోళ్ళకి వచ్చినా అంటే నేను ఆడోళ్ళకి వచ్చినా
ఆరు లెక్క వచ్చినావు అనుకో లైఫ్.
శేఖర్ బాయ్
ఎందుకు దగ్గుతున్నారు? పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తున్నా ఇప్పుడు.
వాళ్ళు ఎందుకు వచ్చారు మధ్యలో?
పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తున్నా.
అది కూడా వీడియో వచ్చిందన్న.
నీ ఫోనే లేదు, ఎడికే చేస్తావు?
ఫోన్ ఇక్కడ ఫోన్ ఏడ పెట్టిండ్రు?
అయిపోయింది నీ ఫోన్ పని, ఇస్తాం. అయ్యో నీకు నువ్వు తిట్టుకోరి రే, నీ ఫోన్ కూడా వాడదెంగినావు, నీ ఫోన్ వాడదెంగినావు. ఇక ఈ కాడ నుంచి మీరు ఇన్స్టాగ్రామ్ చేసేలేదు, యూట్యూబ్లో చేసేలేదు.
ఇద్దరు కాకుండా లేవు. తిట్టుకోకపోతే అయితే గుద్దలు దమ్ముంటే మీరు మీరు తిట్టుకోరు ఎవరుకోడు.
అన్న ఒక్క విషయం
కానీ ఫ్యామిలీలు ఏమన్నాయి, ఆడవాళ్ళు ఏమన్నారు చెప్పు. ఇంట్లో కుటుంబాలు ఎందుకు వస్తాయి?
నాకే పెట్టిండు కదా.
మరి కుటుంబాలు అంటే దాన్ని నాకెంత బాధ ఉండొచ్చు, లంజా కొడుకు అది ఇది అన్నప్పుడు.
అదే కుటుంబాలు నీకైనా కుటుంబాలు తిట్టాల్సిన అవసరం.
చెల్లెలు పెళ్ళి ఉన్నది, నా చెల్లి పెళ్ళి ఉంది, అయితే నా చెల్లిని విడిచిపెట్టి వీడియోలు తీసుకున్నా. ఏంది 5 కోట్లు, 5 కోట్లు.
ప్రాపర్టీ ఎన్ని లక్షల ప్రాపర్టీ ఉందన్నారు? ఓ బంగారం చైన్ లేదు, 100 రూపాయలు టీ షర్ట్ వేసినావు, 200 చెప్పులు వేసినావు, ఓ 200 పాయింట్ వేసినావు, డయర్ కూడా 50 రూపాయలు చినిగిన లోపల. నువ్వు 50 కోట్ల ప్రాపర్టీకి మాలికాను.
మా మాస్టర్కి ఫోన్ చేసి అడుగు, బషీర్ మాస్టర్కి ఫోన్ చేసి అడుగు.
ఏం అడగాలి
శేఖర్
అనవసరంగా ఆయన ఇచ్చే తీస్తున్నావు, చెప్తున్నా, అనవసరంగా ఆయన ఇచ్చే తీస్తున్నావు
నువ్వు?
నీవు అన్ని అనవసరంగా
ప్రతి ఒక్క దాంట్లో.
అరే తురే అంతే పైసలు తీసుకొని వచ్చినావు.
పుల్లలు. అవు మరి పైసలు తీసుకుంటున్నాం.
వీడు మూటగాడు, వీడు పైసలు తీసుకున్నాడు, నువ్వు మూటగాని నువ్వు పైసలు తీసుకున్నావు.
అవు మరి, అవు మరి, అవు మరి పుకాడు ఎందుకు చేస్తారు?
కుక్కానికి వచ్చినా మరి కుక్కాడికి అయినప్పుడు మాట్లాడినప్పుడు నేను ఇద్దరు మీరు ఇట్లా అన్నావు అంటే నువ్వు అంటే అవుతావు, వీడికి ఇట్లా అంటే వీడు ఇటు అవుతాడు. ఏంది ఇద్దరు నేసిన అంటే అటు అవుతాడు.
రోజు వీడియో కాల్లో మాట్లాడే వీడియో తీస్తే నా భార్య 3 దినాలు అన్నం తినేది తెలుసా?
నువ్వు నేనైతే ఇప్పటికైనా సరే ఆయనతో అయితే నేను చెయ్యగలపా, నేను చెయ్యగలపా వస్తుంది అమ్మా.
చెల్లి చేయి కలపాకు, ఏం కలపాకు నాకు. నువ్వు కొట్లాడనికే రాకు, కొట్లాడనికే రాకు, పెద్ద చిన్న తేడా నీకెంత
ఏ దెంగుతా లంజోడక
ఇప్పుడు అది కాదు ముచ్చట. ఇప్పుడు ఏమైంది, మీరు మాట్లాడేటప్పుడు ఫస్ట్ నీకంటే సెన్స్ లేదు, వీనికంటే సెన్స్ లేదు. ఒక్కటి మా ఇద్దరికి నీకు లేదు సెన్స్, వీనికి లేదు సెన్స్.
అది అయితే వాస్తవం అన్నమాట. అవును ఇట్లా ఉంటాం మనం.
మీ అయ్యబ్బా బోన్లీట తాగలేదా?
ఏంది బోన్లు మా అన్న మా అయ్యాక వెళ్ళేం లేదు.
బోన్లీట తాగలే మరి నువ్వు ఇంత చిన్నగా ఉండేది మరి?
మేము ఏజీలో పెరగలేదు, ఏజీలా పెరగలేదు, పెద్దగా
ఏజీ లాగా లేదా హైట్ లాగా లేదా?
పొట్టోన్సుంది వికిపో.
హైట్లో పెరగలేదు.
సిక్స్ ప్యాక్ అవ్వు, నీదేముంది?
నాది బుడ్డ బ్యాకు, బుడ్డ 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 పర్సనాలిటీ.
ఏం ప్యాకు?
ఆ గుద్దే ప్యాక్ అంటే నాకు ఇప్పించింది. నిన్ను కొడతా, సారీ చెప్తా.
కొట్టి చేతులు ఎందుకు ఎత్తాయి?
లేస్తున్నాయి అమ్మ కాడికి పోతా.
ఎట్లా చేస్తాయి? ఎట్లా చేస్తాయి?
నువ్వు ఎంత ఉండాలి అంతలే మాట్లాడు.
ఏ ఎంతలో ఉండే అంతలో మాట్లాడా మీరు కూడా.
నేనున్నా ఏ 10 మందిలో పెద్ద మీడియాలో కూడా మాట్లాడతా నేను, పెద్ద మీడియాలో కూడా.
అందుకేగా మొన్న పోలీసులు దెబ్బలు తిన్నా, అందుకేరా గదే నా గుద్ద మంచిగా దెంగిరిరా,
అరే అవురా బాయ్, మా వాళ్ళేది అది ప్రాంక్ వీడియో, నీకు అర్థమవుతుందా? బాగా దెంగించుకుంటా నేను.
చూడు బచ్పన లెక్క నా ముంగట ఏకరా
ఇవన్నీ ఇవన్నీ మనం దగ్గర నడవాయి మోహిత్ బాయ్ ఇక్కడ
అందుకే చెప్తున్నా అన్న. అవ్వలేనా అని ఒకటేనా
ఆయనకు చోకే
కదా.
అంటే పైసలకి పుణ్యానికి వచ్చిన పువ్వు ఎంతమంది దిగినా తప్పలేదు అన్నట్టుంది.
ఏంది ఏమిది?
అంతేగా అన్న ఇప్పుడు
ఇప్పుడు అదే డైలాగ్ అవుతుంది మరి. అదే చెప్పేసి నాకు ఇప్పుడు ఎందుకంటే పైసలకే అన్నిటితో పైసలతోనే మాట్లాడినావు కదా లెక్కలు.
నేను చెప్తున్నా అన్న.
అవును,
అదే అడుగుతుండు, అదే చెప్పు ఇక్కడ సమాధానం.
సిరన బయట టిక్ టాక్లా నాకు ఇట్లా ఎవడన్నా ట్రోల్ చేసిన వాళ్ళకి ముంగట పట్టుకొచ్చేది ఉండేది. నువ్వు చూస్తున్నావు, చూస్తుండగానే కాల్చేది ఇర్రగొట్టేది లైవ్లా. నాకేం కాదు, కేసు మే కేసు ఇంకో కేసు అంతే. నేను దుబాయ్ పోయేది లేదు, నేను ఎటు పోయేది లేదు. అప్పంతో పైలేసే బదలాము
ఏమన్నావు విద్యు అన్న దగ్గర నువ్వేమన్నావు ఫస్ట్?
నేను నీ వద్ద నిలబడ్డా.
ఏ చెప్పాడు నువ్వు ఫస్ట్ నా
నీవేమన్నావు? అన్నాడు కొడంగల్ యూషేఖర్ తెలుసా అన్నప్పుడు, ఓడు నా ముడ్డగాడు అన్నప్పుడు వానికి ఆల్రెడీ చెప్పిన, ఫోన్లో కూడా చెప్పిన, రాజు వీడియోలు చేసుకో, తిట్టేటి కాడికి తిట్టుకో, నా ఏజీలా సగం లేడు.
తెలుసా నీ ఏదెంత
40. ఇది పద్ధతి కాదు, ఇది పద్ధతి కాదు.
కొట్టుకునుడుకో తిట్టుకునుడుకో చిన్న పిల్లలంతా ఖరాబ్ అయి పీకుతుర్రు.
ఏమో ఎందుకు ఖరాబ్ అవుతారు?
ఆ మాటలు
ఏ నువ్వు ఆగరా,
ఏ ఆగు, అది కాదు మోహిత్ భాయ్, నీది కూడా చాలా తప్పు.
నీ గుద్దలు
మాట్లాడతావా అట్లా?
నేను
నమ్ముంటే నా దగ్గర రారా
నువ్వు
చేసిన నా వీడియో కాలు
అన్నాడు. వచ్చినా మరి
మాట్లాడతావా అట్లా? నువ్వు లంగాతనం ఉంటే మాట్లాడకు, లంగాతనం లేకపోతే మొత్తం మాట్లాడు.
ఎట్లా లంగాతనం లేదందుకే మాట్లాడుతున్నా నేను.
చెప్పడానికి చెప్పు, మొత్తం జరిగి చెప్పు.
ఆడ అవులో కుక్కులు అంజోడు కన్నా నాకు అర్థమైపోయింది అప్పుడే.
ఏమంటాను అర్థమైంది?
అయితే ఇదివరకు మొగడు అనుకున్నాను అడిగే
లే ఆడదాన్ని ఎంతో మంది ట్రోల్ చేసినా నేను ఒకటే మాట అంటా, వయసులో చిన్నోళ్ళవి అవునా నేను తీసుకుంటే నా ఇష్టం, అది నీకేమైంది?
అందుకే పోవడానికి 500.
అరే బుల్లెకాయ బాల్ నువ్వు కూడా నువ్వు
అందు కలిపి చేస్తే ఎవరు తాగుతారంటే జిల్లకి ఇచ్చినాం. ఆడ మాస్టర్ కూడా ఏం లేదు రా తాగన్నట్టు.
అవును అందుకే
తాగి పాన్ షాప్ కాడ పోయి బిల్లు వాళ్ళతో కట్టుకున్నావు, రూపాయి గతి లేదా నీ దగ్గర?
అరే మరి అంతే, మరి వాళ్ళే కడతారు మరి.
కొడంగల్లో దగ్గర రూపాయి లేదా?
అవన్నీ కిందికి వేసిన మాట్లాడకు, అర్థమైందా?
నా బొచ్చేసినా కానీ అర్థమైందా?
నా వయసులో చిన్నోడు, నా ఏజ్లో పెద్దోడు కాకుండా ఇట్లా గల్ల పడితే ఇప్పుడు నీ ఎవరి గురించి కొట్లాడతాము?
ఏ మనకి ఎవరు
కానీ గుద్దలు నమ్ముంటే మనం
ఎందుకు కొట్లాడతాం?
లేడా?
చూసుకోవాలి, అర్థమైందా?
మన ఎవరు లేడా? దానికి
ఎందుకు ఎవరు నాకు ఎవరు లేడనే?
ఎవరున్నారు? చెయ్యి ఫోన్ చెయ్యి.
నువ్వు కొట్లాడనికే ఇట్లానికే ఏంది ఇది పద్ధతి?
రే ఈ ఫోన్ పట్టుకురా తమ్ముడు.
ఏంది పద్ధతి ఇది?
ఫోన్ చేసుకున్నామంటే చెప్పు, నేనే తీస్తా.
నీతోనే బొచ్చుల పద్ధతి ఇట్లా ఇగో చూడిగో ఉందా, ఇగో గింతే ఉన్నాడు, ఇగో పంజా చూడు గింతే.
ఇదే వీడియో ముందట అందరు తెలుస్తాడు అన్న కాళ్ళ మీద అన్న ఏ సరే ఎవ్వరు కాళ్ళ మీద వద్దు, చెప్పులు ఇప్పి భూతాలు సాక్షి స్వాడి చెప్పు.
లేదు ఆఖరి కాలంలో లేదెందుకు పడదు?
అంటే
అంత సీన్ లేదు. ఆవులా కొడుకును కానీ నేను కాదు, గప్పాలు బంద్ చేసి ఒక లెక్క పొడి చేయండి వీడియోలు, అర్థమైందా?
ఏ విషయాల కాలం దెంగిన అవసరమే లేదు.
నీవు దెంగకు, నేను ఆవులా కొడుకును కానీ నేను ఆవులా కొడుకును కూడా చెప్పు.
పాలతో ముందు కొడతా చెప్పాను. భూమి అంటే భూతల్లిరా. అవును అంటున్నావు కదా, అంటే నా ఫాలోవర్స్ లేకనా?
అరే నీ ఫాలోవర్స్ ఇప్పుడు నీ,
ఏ నా ఫాలోవర్స్ తెలుసుకుని నువ్వు బయటకు కూడా వెళ్ళవు తెలుసా, అర్థమైందా?
అరే నువ్వు మోతే పని మాటలు బంద్ చేయరా రాజు, కాంప్రమైజ్ అయ్యేది చూడు నువ్వు అంతే.
ఈ డమ్మిగాళ్ళ ఫాలోవర్స్కి ఇట్లా కొట్టుకుంటారు వీళ్ళు.
ఏ వల్ల కాదు.
భయంకు చదువు నన్ను ఫాలో అయ్యేటోడు ప్రతి ఒక్కరు రౌడీ.
ఏ
తమ్ముళ్ళలాగా మాట్లాడుతున్నా, తమ్ముళ్ళలాగా రెస్పెక్ట్ నీవు.
ఎవరు నా బొంగు అని చెప్పి
అరే బొంగు మాట్లాడింది
ఫస్ట్ ఏమైంది చెప్పాను అన్న, నా దగ్గరకు వచ్చాడు
తిట్టుకుంటున్నావురా?
ఫస్ట్ అన్న ఇగో తప్పు చేస్తా భయం అన్న, తప్పు చేస్తా భయం.
ఎందుకు తిట్టుకుంటున్నావు? ఎందుకు తిట్టుకుంటున్నావు?
అరే ఎందుకు అర్థం చెప్పు. కొడంగల్ శేఖర్ తెలుసా అన్నప్పుడు ముడ్డగాడు ఓడేమో అని అంటాడంట.
ఫస్ట్ అమ్మకి అడుగు అడగన్నా, నా ఇప్పుడు నా ఫోన్లో కూడా తీస్తా.
నువ్వు ఇట్రా, నువ్వు ఫస్ట్ ఈయనకి గల్లబట్టుడు పెద్ద తాలేక కుదేరా రే భాయ్.
कौन दे रहा गालियां? हम लोग मोहब्बत से बात कर रहा बोल।
अरे उसकी अम्मा बहना को गिंदरा तू, उसकी अम्मा को लेना तू मोहब्बत से बात करना।
अरे मोहब्बत से बात कर रहा बोलो जी। अरे मोहब्बत से ना अम्मा के दिए सो भी मैं
उसकी अम्मा रो रही, వాళ్ళ అమ్మ ఏడ్చింది, నేను మతంగానా ఏడుతున్నా ఏడుతున్నా.
లేదు వాళ్ళు నిజంగా వాళ్ళు ఇంటే
చూపి చూపి మా ఏడు దగ్గర నాకు చూపి కనిపించాలి కదా.
చిల్లర పని చేయకు నువ్వు అసలు.
పాలతు మొక్కలు నా సుల్లి పాలతు లంచ్ వాడుకా.
ఏ మాటలు చక్కగా రాదు, పెద్ద చిన్న తేడా తెలుసుకొని మాట్లాడు, అర్థమైందా?
ఏ మీరు కూడా మంచిగా, నువ్వు కూడా మంచిగా మాట్లాడు. ఏమో రూపా మాట్లాడుతావు.
నీవెంత రుబాబు చేసినా వీడియోలో యుశేఖరే ఉంటాడు. అందరికి ఉంది వీడు.
ఏ రూలే అది కాదు, నువ్వు తిట్టినావు.
ఫస్ట్
ఏ అట్లా కాదు, ఇప్పుడు మోహిత్ భాయ్ ఇప్పుడు నువ్వు కూడా నన్ను రాంగ్,
నువ్వు ఫస్ట్ ఓడి మొదలుపెట్టు. నేను
రే నన్ను బీపీ తెంగని అప్పుడు నేను చెప్పింది నాకు తిను.
మరి ఇప్పుడు నువ్వు రాంగ్ ఎందుకు తీస్తున్నా? ఎందుకో మోహిత్ భాయ్?
ఫస్ట్ తిట్టాక తిట్టానా?
ఏ నాతో సాక్ష్యం అంది ఉంది రాజు.
ఏ అయితే ఆయనకి ఫోటో అడుగుతానికి నువ్వు 600 అడిగినావు అంటే మీ అన్న రక్తమేగా. చెప్పు ఇక దీన్ని నాకు సమాధానం చెప్పు.
ఏమంటారు ఇది విన్నారా?
అదే ఏమంటాడు కమర్షియల్.
జగదారి గుట్టకురా, జగదారి గుట్టాడు అంటే ఏం చేస్తాం?
ఇప్పుడు నువ్వు సంకలేసి వస్తుందా అంటే సంకలేసి పిలిపించిన మరి ఇంకా మరి ఏ సంకలేస్తావు, ఎట్లా వస్తుందో
దా.
ఎంత సంకలేస్తారు? అంత గమ్మత్ మాట్లాడేదిరా.
ఇంకో విషయం కూడా చెప్తున్నా, నీకు మా ఊళ్ళో వచ్చే గుద్దల్దాం లేదు, నేనే వచ్చిన ఇప్పుడు.
నీ లేని ఒక్క భయం మొత్తం ఉండాలి.
నేను తీసిన మొత్తం చచ్చిపోతాను.
ఏం కాదు. ఎవరు నీవు?
ఎవరు
నీవు నీవు
ఇప్పుడు ఏ దేవుడి మీద ఒట్టేయమంటే ఆ దేవుడి మీద అంట
నీవు నీవు
అరే
ఒట్టేస్తా.
ఎందుకురా? ఏ రాజుగా ఎందుకు అబద్ధాలు
ఆ తమ్ముడు నా దగ్గర ఉంది.
ఇప్పుడు నిజం చెప్తానా నేను, వాస్తవాన్ని చెప్పానంటే ఈయన వచ్చేది ఈయనకి తెలియదు, ఈయన వచ్చేది ఈయనకి తెలియదు,
మాట్లాడతారా?
ఇది ఇది రూమ్ లాగా వచ్చాక
రూమ్లోకి వచ్చేదాకా ఎవరికి తెలియదు ఈ ముచ్చట. నువ్వు కొడంగల్ గుద్దాలు చూపెట్టు, నువ్వు జగదేవ్పూర్ గుద్దాలు చూపెట్టు, హైదరాబాద్ నడిబొడ్డు మీద ఇది
నడి బొడ్డులో
అవన్నీ గుద్దలు దాన్ని చెప్పేది పెద్ద తీసి మార్కాలు రాయిండ్రు.
జరుగుతుంది.
రమ్మని ఇప్పుడు రమ్మని చూసుకుందాం.
ఓ
కొట్టి బయటకు పోతానా, ఏమిస్తాడన్నా?
నేనెందుకు ఈడ ఉండి మరి నిన్ను నేను దాటనితానా?
మరి ఎట్లా అంటుండు?
నిన్నేమన్నా అంటే ఈయన దాటనితానా కాకని?
ఒక 2 నిమిషాలు మీరు ఎందుకు వస్తారన్న మధ్యలో?
ఎంతో కాళ్ళు మొక్కలు చెంచగా
అచ్చా నీకెందుకు చెప్తుండే?
కాదు, నీకు అంత సీరియస్ నేను ఎందుకైతే చెప్పు.
అనుకున్నావా? 5 కోట్ల వారసుని
నీ 5 కోట్లు తీసుకు గుద్దలా పెట్టుకోగాని చాలా మాట్లాడితే ఇల్లే, యూట్యూబ్లో మాట్లాడితే
5
అమ్మా ఇవే ఇలా ఇవే వీళ్ళు చెప్పేదైనా మెసేజ్ కాదు,
ఇల్లే. అరే ఏం ఇది?
నీళ్ళు అయిపోయినా?
అన్ని బూతులే.
నీళ్ళు అయిపోయినారా?
నీళ్ళు అయిపోలే, తెప్పిస్తా ఇప్పుడు.
నాకు
బాత్రూమ్ మీద పట్టుకుని పోనా అంటే ఇక సంకల్పం కోసం పిసికేస్తా. పిసికే నేను మిస్కేనా మరి?
ఏంది విసికే పిసికే మరి పిసికే
పిసికేనా? పోతాం మరి.
అరే నన్ను అన్నావు అనుకో నీ గుద్ద వాళ్ళు దిగుతా.
బాయ్. ఏంది మరి ఏంది చెప్పు.
అరే యువశేఖర్గా నీకు తెలియదు నా గురించి, నేను పిచ్చి పువ్వుని కాదు, కాడు మీద నొక్కగారు బుల్లె కావాలి, కాడు మీద సిరీజను. ఇప్పుడు ఈయనే ఉన్నా 5 కోట్లు వస్తాయా?
ఏం కాళ్ళు మొక్కు వీళ్ళు మొక్కు అవలాగనుకుంటా కొడుతున్నా మోహిత్ భాయ్?
కానా?
నువ్వు కూడా నువ్వు పెద్ద డార్కర్ కాదు, కొట్టినా కూడా విన్నారు కావు.
ఏ చెప్పేను
నాకు తమ్ముడు నరం
బిడ్డ, నిన్ను
నరం లేదు.
లేని నడక 4 రకాలుగా మాట్లాడుతుంది.
ఒక్క విషయం అన్నా, నువ్వు పైసలు చూస్తున్నావేమో, పైసలు ఎప్పుడు పనిచేయదు.
పైసా కాదు
ఏ చెప్పేదే
ఇప్పుడు
ఏంది 1 రూపాయి ఉంటే నా రూపాయి నాదంటే ఏడ నిలబడతాం?
నువ్వు ఎప్పుడు తిట్టా? నీ మధ్యలో ఎన్ని రోజులు గ్యాప్ ఇచ్చినా?
ఏం మాట మాట్లాడినావు కాక?
తప్పు ఉంది తలంచుకో తప్పులేక పాలత ముండు ఓడక ముండు
అరే తప్పు గిప్పు కాదు, అన్ని ముండా కొడుకునే కాదు. Raju danger smile 123 మా తమ్ముడే, ఇంకా ఫేమ్ చేస్తా నిన్ను హైలైట్. దీంట్లో ఓకే ఉండవా?
తెంగింది ఒకటి నాకు గుర్తుంది. నాకైతే నా గుద్ద తెంగింది అయితే గుర్తుందన్న.
ఏ గుద్ద తెంగింది.
నా గుద్ద తెంగింది.
దీనికన్నా ఏం ఎక్కువ లేదు నాకు, దీనికన్నా ఎక్కువ లేదు నాకు, దీనికన్నా ఎక్కువ ఏం లేదు నాకు.
ఇది ఏంది 10 లక్షల వాచే, ఈ 10 లక్షల వాచ్, ఇది 10 లక్షలు
మార్పిచ్చేది కావాలి నాకు, దీనికన్నా ఎక్కువ ఏం లేదు.
నువ్వు మార్పించాను.
నిమిషాలు ఈయన నా మనిషా, నా మనిషా, ఇలా నా మనిషి వాళ్ళు చూపి చూపిరా చూపిరా.
ఎవరు ఈయన? నీ మనిషా నా మనిషా? నీ మనిషి నా మనిషి కాదు. ఏ అవన్నీ మోతే పని మాట నాకు, మోతే పని ఫ్రెండ్స్.
ఏ పాలత మొక్కలు వస్తుంది. నీ గుద్దలు దమ్ముంటే నువ్వేమన్నా, నువ్వు గుద్దలు దమ్ముంటే ఏమన్నా?
ఏ మోహిత్ భాయ్ దానికి ఇది పంచాయతీ అంటే నేను చెప్తే నేను ఇది మాట్లాడు.